చందమామ కథ. వల్లభుడి జబ్బు. వల్లభుడనేవాడు పొరుగురు వెళుతూ అడవి మార్గం పట్టి దారి తప్పాడు. అప్పుడు వాడొక చోట నిద్రిస్తున్న నడివయస్కుని కాటు వేయబోతున్న విషసర్పాన్ని చూశాడు. క్షణం కూడా జాప్యం చేయకుండా వాడు ఆ పామును వెనక నుంచి తోక పట్టుకుని దూరంగా విసిరేశాడు. ఆ లిక్కిడికి నడివయస్కుడు లేచి జరిగిందంతా తెలుసుకుని, నాయనా, సమయానికి నా ప్రాణాలు కాపాడి రక్షించావు. ప్రత్యుపకారంగా నీకు నా దగ్గరున్న మాయా సంచినిస్తాను. అది నువ్వు కోరినప్పుడల్లా ఆహారాన్ని ఇస్తుంది. దాన్ని నీ అవసరాలకి మాత్రమే వాడుకుంటూ దుర్వినియోగం చేయకుండా సుఖంగా జీవించు అన్నాడు. వల్లభుడు ఆశ్చర్యంగా, ఈ మాయా సంచి మీకెక్కడిది అని అడిగాడు. నేనొక భాగ్యవంతుణ్ణి. నా చుట్టూ చేరిన వాళ్ళందరినీ నా మేలు కోరిన వారిలా భ్రమించి ఉన్నదంతా పోగొట్టుకున్నాను. నా ఆస్తిని కాజేసిన దుర్మార్గులు నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టారు. నేను న్యాయాధికారికి ఫిర్యాదు చేశాను. ఆ దుర్మార్గులు న్యాయాధికారికి లంచం ఇచ్చి నాకు దేశ బహిష్కరణ విధించేలా చేశారు. నేను ఈ అడవి చేరుకుని ఒక మహాత్ముడి కంటపడ్డాను. ఆయన నా దుస్థితికి జాలిపడి నేను చేసిన పుణ్యాన్ని ఒక మాయా సంచిగా మార్చి నాకిచ్చారు. ఆ సంచిని అవసరానికి మాత్రమే వాడుకుంటూ మళ్ళీ మనుషుల మధ్యకి వెళ్ళటం ఇష్టం లేక ఇక్కడే కాలం గడుపుతున్నాను. ఇన్నాళ్లకి మనుషుల్లో ఒక మంచివాణ్ణి చూశాను. నాకెంతో తృప్తిగా ఉంది అన్నాడు నడివయస్కుడు. ఈ మాయా సంచిని నాకిస్తే మీకెలా గడుస్తుంది అన్నాడు వల్లభుడు బాధగా. ఇంతకాలం నాకు అపకారం చేసిన వాళ్లకు కూడా డబ్బిచ్చి సాయపడ్డాను. ఇంతకాలానికి నాకు ఉపకారం చేసిన మొదటి మనిషివి నువ్వు. నీకు ప్రత్యుపకారం చేయకుండా ఉండలేను. నన్ను గురించి ఆలోచించకు. నాకెలాగో అలా రోజులు గడుస్తాయి అన్నాడు నడివయస్కుడు. అయితే మీరు వచ్చి నాతో ఉండండి, నాకెవ్వరూ లేరు అన్నాడు వల్లభుడు. నడివయస్కుడు దీనికి అంగీకరించాడు. వాళ్ళిద్దరూ కలిసి అతి కష్టం మీద సరైన దారి పట్టుకుని తిరిగి వల్లభుడి గ్రామం చేరుకున్నారు. కొంతకాలం బాగానే గడిచింది. మాయా సంచి ధర్మమా అని వల్లభుడికి తిండికి లోటు లేదు. అయితే వాడికి అది తృప్తిగా లేదు. బాగా డబ్బు సంపాదించి మేడలు కట్టి వైభవంగా జీవించాలనుంది. ఆ కోరికని వాడు నడివయస్కుడికి చెప్పాడు. అందుకు నువ్వు స్వయంగా కష్టపడాలి, మాయా సంచిని దుర్వినియోగం చేయకు అని హెచ్చరించాడు నడివయస్కుడు. ఆ సంచిని దుర్వినియోగం చేస్తే ఏమవుతుంది అని అడిగాడు వల్లభుడు. నీకేమీ కాదు. నీ బుద్ధిని మాయా సంచి తప్పుదారి పట్టిస్తే ఆ మాయా సంచిని నీకిచ్చినందుకు తప్పు నాదవుతుంది, నేనే అనుభవిస్తాను అన్నాడు నడివయస్కుడు. భాగ్యవంతుణ్ణి కావాలనే కోరికను చంపుకోలేక వల్లభుడు మాయా సంచితో భోజనం తయారు చేసి అందరికీ అమ్మసాగాడు. పెట్టుబడి లేని వ్యాపారం, బాగా లాభాలు రాసాగాయి. ఈలోగా నడివయస్కుడు ఊళ్ళో చాలామంది ఇళ్లలో కష్టపడి పనిచేయసాగాడు. వల్లభుడు ఎంత వారించినా ఆయన వినలేదు. తను చేసిన పనికి ఆయన ఎవరి వద్ద ప్రతిఫలం తీసుకునేవాడు కాదు. ఇందుకెవరైనా ఆశ్చర్యంతో అడిగితే, బాబు, నేను చేసిన పాపానికి ఇది ప్రతిఫలం. ఇలా ఊరికే పని చేయకపోతే నేను నరకానికి పోతాను అనేవాడు.
ఊళ్ళో వాళ్ళు కొందరు వల్లభుడితో, నీవింత బాగా సంపాదిస్తున్నావు కదా, నీతో పాటు ఉండే ఆ పెద్ద ఆయన అంత కష్టపడి పనిచేస్తుంటే చూస్తూ ఊరుకుంటావేం అని మందలించారు. వల్లభుడు నడివయస్కుడితో, నీ మూలంగా నాకు చెడ్డ పేరు వస్తోంది, నువ్వు వాళ్ళ వీళ్ళ ఇళ్లల్లో పనిచేయటం మానుకో అన్నాడు. నడివయస్కుడు వాడి మాట లెక్క చేయకుండా, నీ దగ్గరున్న మాయా సంచి నా పుణ్యానికి ప్రతిఫలం. నా పుణ్యం ఉన్నంతకాలమే దాని మహిమ ఉంటుంది. ఆ పుణ్యం తగ్గిపోకుండానే నేను ఈ పని చేస్తున్నాను. నువ్వు మాయా సంచిని బాగా ఎక్కువగా వాడుతున్నావు కదా అన్నాడు. ఎప్పుడైతే నడివయస్కుడి పుణ్యం తనకి పనికొస్తోందని తెలిసిందో ఆ తర్వాత వల్లభుడింకా మాట్లాడలేదు. వాడు బాగా ధన సంపాదనలో పడ్డాడు. ఏడాది తిరగకుండా మేడ కట్టి ధనవంతుల ఇంటి పిల్లని పెళ్లి చేసుకున్నాడు. ఉన్నట్టుండి వాడికో జబ్బు చేసింది. పేరు మోసిన వైద్యులు వచ్చి వాడిని పరీక్షించి, ఈ జబ్బు మాకు అంతుపట్టడం లేదు, ఏ యోగినైనా దర్శించడం మంచిది అని సలహా ఇచ్చారు. వల్లభుడి భార్య వాణ్ణి బాగా పేరున్న ఒక యోగి దగ్గరికి తీసుకెళ్లి చూపించింది. ఆ యోగి వాణ్ణి చూస్తూనే, శ్రమ పడకుండా సుఖాలు అనుభవిద్దామనుకున్నావు, శరీర శ్రమ అవసరం లేకుండానే నీకు సంపద పెరుగుతోంది, అందువల్ల నీకు శరీరారోగ్యం ఎందుకు, అందుకే మంచం పట్టావు అన్నాడు. అదేమిటి స్వామి, మరి నా సంపదను నేను అనుభవించద్దా అని అడిగాడు వల్లభుడు. కష్టపడే వారికి అనుభవించే యోగం ఉంటుంది. అదీగాక నువ్వు ఒకరి శ్రమను ఉపయోగించుకుంటున్నావు, ఆ పాపం నిన్ను వేధిస్తోంది అన్నాడు యోగి. నా వద్ద ఒక మాయా సంచి ఉంది. అది ఒక ఆయన నాకు మనస్ఫూర్తిగా ఇచ్చారు. ఆ సంచిని నేను ఎక్కువగా ఉపయోగిస్తే ఆ పాపం ఆయనదే గాని నాది కాదని ఆయనే చెప్పాడు అన్నాడు వల్లభుడు. మూర్ఖుడా, నీ పాపాన్ని ఆయన స్వీకరించి ఉండొచ్చు. నీ కారణంగా అంతులేని శ్రమకు గురైన ఆయనకు నీ మీద ఏ కోపము లేకపోవచ్చు. కానీ ఆయన పడే శ్రమంతా పాపంగా మారి నీకు చుట్టుకుంటోంది. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని ఆయనకు సేవలు చేస్తూ అత్యాస మాని బతుకు, నీ జబ్బు తగ్గుతుంది, సుఖపడతావు అన్నాడు యోగి. దాంతో వల్లభుడికి తన తప్పు అర్థమై యోగికి నమస్కరించి తన పద్ధతిని మార్చుకుంటానని మాటిచ్చాడు. ఆ వెంటనే వాడి జబ్బు తగ్గిపోయింది. ఆ తర్వాత వల్లభుడు మాయా సంచిని తన ఇంటి అవసరాలకి మాత్రమే ఉపయోగించుకుంటూ ధన సంపాదనకి స్వయం కృషి మీద ఆధారపడ్డాడు. నడివయస్కుడిని ఎక్కడా పనిచేయనీయకుండా తనే ఆయనకు పరిచర్యలు చేస్తూ కన్న తండ్రిలా చూసుకున్నాడు. క్రమంగా వల్లభుడి సంపద పెరగసాగింది. వాడు కలకాలం ఆయురారోగ్యాలతో సకల సంపదలు అనుభవిస్తూ సుఖంగా జీవించాడు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.